మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముఖ్యంగా బీసీల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పక్షపాతిగా ఉండి బీసీలను కూడా రాజ్యాధికారంలో భాగస్వాములు చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్లో యాభై శాతం పైబడ సీట్లు ఇవ్వడం, అన్నలాంటి పెద్దలందరూ గౌరవిస్తూ రాజ్యసభ పంపించడం చూస్తుంటే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా రాజ్యాంగాన్ని రాసి కలలు కన్నారో దాన్ని పురిపించుకున్న ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేస్తున్నారు. కందుకూరు కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా ఎంపీ గారి మీద, ఎంపీ అభ్యర్థి గారి మీద, రాజ్యసభ సభ్యులు విజయసాయి గారి మీద ఈ మధ్య ప్రెస్ మీట్లో అవాక్కులు చవాక్కులు మాట్లాడుతున్నారు. ఇంత ప్రేమన్న కందుకూరు ఇంత ప్రేమన్న వ్యక్తి ఇంటూరి నాగేశ్వరరావు గారు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. నోరు అందరికి ఉంటుంది, అందరికి మైకులు ఉన్నాయి, అందరికీ ఆఫీ ఆఫీసులు ఉన్నాయి. మాట్లాడేటప్పుడు తెలుసుకొని ఎవరు ఎవరు చేశారు, ఇది ఎవరికి సంబంధం ఉంది, ఎవరు ఐఏఎస్ ఆఫీసర్లు భౌగోళికంగా ఎంపీలు దాన్ని దృష్టిలో పెట్టుకొని చేశారు. ఒక ఒక ఫార్ములా తీస్తున్నారు, ఆ ఫార్ములా ప్రకారం చేశారు. దానికి మా ఎంపీ అభ్యర్థి గారు రాజ్యసభకి ఏం సంబంధం ఉంది? ఆ టైంలో ఆయన వైజాగ్లో పనిచేస్తున్నారు పార్టీ పక్షాన. అది తీసుకొచ్చి ఇక్కడ ముడేస్తాం, ఇది తీసుకెళ్ళి ఆడ ముడేస్తాం, ఏం చేస్తాం నీకే అర్థం కావట్లేదు. ఇంటూరి నాగేశ్వరరావు అయితే మా ఎంపీ అభ్యర్థి, నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి, గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయి గారి మీద మాట్లాడన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వాస్తవాల్లోకి రా. లోకులు నాన్ లోకులు అంటావు, ఎవడయ్యా లోకులు, ఎవడ నాన్ లోకులయ్యా? చంద్రబాబు ఎక్కడ పోటీ చేస్తున్నాడు, ఆయన దేవుడు. లోకేష్ ఎక్కడ పోటీ చేస్తున్నాడు, ఆయన దేవుడు. ఇంతకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి కొంత రామారావు గారు టీడీపీకి వెళ్ళాడు. టీడీపీ మళ్ళీ మనం పోటీ చేశాడు, ఆయన దేవుడయ్యా. నిన్నగా మొన్న వెళ్ళాం, నాకు సపోర్ట్ చేసి చెప్పి నాన్ లోకల్ అయితే ఆయన సపోర్ట్ చేస్తారయ్యా. వాస్తవాల్లోకి రా ఎగనన్నా. అవన్నీ మనిషి లోకులు నాన్ లోకులు ఏదేదో మాట్లాడతారు. పదిహేను రోజులు చూస్తున్నాను కల్పించి మానుకో ఎగరన్నా. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు.
ఈరోజు ఈ రాష్ట్రంలో పేద వర్గాల పక్షాన ఒకరు, పెత్తందారీ వర్గాల పక్షాన ఒకరు, అంటే రెండు విభిన్నమైనటువంటి భావాల మధ్య జరుగుతున్నటువంటి సంఘర్షణలో భాగమైనటువంటి యుద్ధం ఎన్నికలు.
ఒక ఒక పక్క ప్రోగ్రెసివ్ ఎలిమెంట్స్, రెండవ పక్క ఫ్యూడల్ ఎలిమెంట్స్, భూస్వామ్య మనస్తత్వం కలిగినటువంటి శక్తులు ఒకవైపు, పేదల పక్షం నిలబడే నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు ఒకవైపు. సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేస్తూ ఉంది. మీరు అడగవచ్చు, ఆ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా ప్రభుత్వంలో ఉందని. కానీ నిన్న విజయసాయిరెడ్డి గారి మీద మాట్లాడినటువంటి అవతల వ్యక్తి పాపం చిన్నవాడే, డబ్బులు ఉండవచ్చేమో, వీళ్ళందరూ కూడా అతని డబ్బులన్నీ కాజేయటం కోసం వచ్చి అతన్ని ఎగ్గొట్టం ఉండవచ్చు. ఈ జిల్లా ఎటుపోయిందో ఎటుపోలేదో నిన్నటిదాకా ఏమి తెలియకుండా హైదరాబాద్లో ప్లాట్లు అమ్ముకుంటే సరిపోతుంది అనుకొని ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టే క్రమంలో ఎవరో ఒకరు మాట్లాడించినట్టున్నారు. I have a little respect, not only little, అవతల క్యాండిడేట్లు అయినా రెస్పెక్ట్ ఉంటుంది మాకు. కానీ ఏ సబ్జెక్ట్ని ఎవరి మీద నెట్టి మాట్లాడాలి? విజయసాయిరెడ్డి గారికి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి జిల్లాల అంటే రీ కన్స్ట్రక్షన్కి విజయసాయిరెడ్డి గారికి ఏం సంబంధం ఉంది? ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఒకటి జరిగింది, ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఆ రోజు, దానికి ప్రభుత్వం ఉన్నది, ఎలా చేస్తే బాగుంటుందని వాళ్ళందరూ కూడా లోకల్గా జిల్లాలో నాయకులతో కూర్చొని మాట్లాడారు. ఒకవేళ మీ టోను ఆ రోజు ఇక్కడ గంభీరంగా ఉపయోగపడి వినపడి ఉంటే ఈరోజు మీరు ఏదైనా ఒక ప్రశ్న ఇచ్చు. కానీ అసలు దీనికి ఏమాత్రం సంబంధం లేని విజయసాయిరెడ్డి గారిని విజయసాయిరెడ్డి గారు మొత్తం దోచుకుంటాడు, విజయసాయిరెడ్డి గారు దోచుకున్నారే ఎక్కడైనా ఎవడైనా చెప్తే నేను సవాల్ చేస్తున్న జూపూడి ప్రభాకర్రావుగా, ఆయన రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అండగా ఉండటం కోసం ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఉండి తన మీద ఒక నెపం నెడితే పదహారు నెలలు జగన్మోహన్ రెడ్డి గారితో జైల్లో ఉన్నటువంటి జైల్లో ఉండి గడిపినటువంటి సాక్రిఫైస్ చేసిన వ్యక్తి. ఆయనకి మిగతా రాజకీయ నాయకులకి నక్కకి నాగలోకానికి తేడా ఉంది, ఉన్నంత తేడా ఉంది. దయచేసి తెలుసుకోమని కూడా కోరుతున్నాను. ఆయన ఏదో కందుకూరికి మోసం చేసి కందుకూరు ఓట్లాడటానికి రాలేదు. అక్కడ కట్టుకునే ఒకవేళ ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే రామాయపాలెం రామాయపట్నం ఏదో, ఆయనకి ఎలాంటి బిజినెస్ తోటి సంబంధం లేదు. He declared himself, I don't have even a small business అని. కావాలంటే మీకున్న రియల్ ఎస్టేట్ బిజినెస్లు ఆయనకి అది కూడా లేవు. కానీ విజయసాయిరెడ్డిని టార్గెట్ చేసి మాట్లాడటం, burra madhusudhan yadav గారు నాన్ లోకల్ వచ్చారంటాం, గతంలో మీరందరూ మోసింది కూడా నాన్ లోకల్ జెండానే కదా. విజయసాయిరెడ్డి గారి గురించి మాట్లాడితే వార్తల్లో మనకి స్పేస్ దొరుకుతుందని మాట్లాడితే, లేకపోతే బ్రేకింగ్కి ఏదైనా టీవీలో వస్తుందని మాట్లాడితే మాట్లాడుకోండి. బట్ You are not at all comparable with Vijayasai Reddy garu and ఈ స్టేచర్. ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో చేతనైతే మీ వాదన చెప్పుకోండి, తిరిగి మళ్ళీ ఈ ప్రాంతాన్ని ఈ జిల్లాలో మళ్ళీ పెడతామని చెప్పుకోండి. చేతనైతే పన్నెండు శాతం ఉన్న పేదరికాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆరు శాతానికి తగ్గించాడు.
ఈరోజు burra madhusudhan yadav దమ్మున్న నాయకుడు. ఆయన పేరు చెప్తే కందుకు ప్రకాశం ఒంగోలు నుంచే కాదు, రాష్ట్రం తెలుగు ఆంధ్రప్రదేశ్నే కాదు, తెలంగాణ వరకు ఆయన పేరు చెప్తే ఏ ప్రజల పనులైనా టకటక జరిగిపోవలసిందే, కర్ణాటక బార్డర్ దాకా. అంత పేరున్నటువంటి నాయకుడు మధుసూదన్ యాదవ్. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నటువంటి నాయకుడు విజయసాయి రెడ్డి. అంతేకాదు, బీసీల పక్షాన రాజ్యాధికారంలో వాటా ఇవ్వాలి. బీసీలను మనం ఏమిటికోసం కొట్లాడుతున్నాం? ఇన్ని రోజులు గొర్రెలు ఇవ్వాలి, ఎబ్బాలు ఇవ్వాలి, చదువు ఇవ్వాలి, హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, జాబులు ఇవ్వాలని కొట్లాడినాం. ఇప్పుడు చట్టసభల్లో ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, ఎంపీ సీట్లు ఇవ్వాలి, ఇంకా చాలా అన్ని రకాల పొలిటికల్ పదవులలో వాటా ఇవ్వాలని కొట్లాడుతున్నాం. అట్లాంటి వాటా కోసం పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టినటువంటి నాయకుడు ఏ బీసీ ఎంపీ పెట్టలే, విజయసాయి రెడ్డి గారు పెట్టారు. అంటే ఎస్సీ ఎస్టీ బీసీల పక్షాన చిత్తశుద్ధితోటి అంకిత భావంతో విజయసాయి రెడ్డి గారు బీసీల పక్షాన మాట్లాడుతున్నాడు ఈరోజు. ఎందుకు చెప్తున్నా నేను ఒక బీసీ నాయకుడి కంటే, యాభై ఏళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలకు హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, స్కాలర్షిప్లు ఇవ్వాలి, ఫీజులు మాఫీ చేయాలి, ఉద్యోగాలు ఇవ్వాలి. మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారంలో, పాలనలో, బడ్జెట్లో ఆర్థికంగా డెవలప్ చేయాలి, సామాజికంగా గౌరవం లభించాలని రాజీ లేని పోరాటం చేసి డిసెంబర్ ఇరవై రెండు నాడు నాలుగు వేల మందితోటి సోషల్ వెల్ఫేర్ డైరెక్టరేట్ మీద దాడి చేసి ధ్వంసం చేసిన చరిత్ర మా ఉద్యమానిది. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మిలిటెంట్ ఉద్యమాలు అంటే, మా వాళ్ళు చదువుకోవాలి, మా వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, మా కులాలను గౌరవించాలని మామూలుగా చెప్తే వినకపోతే మిలిటెంట్ ఉద్యమాలు చేసిన చరిత్ర ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యమాలని. ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు వచ్చిన గత ప్రభుత్వాల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమతోటి పెడుతున్నాడు, చిత్తశుద్ధితోటి పెడుతున్నాడు. గతంలో పెట్టలేదు వాళ్ళంతా, ఉద్యమాలు చేస్తేనే దిగొచ్చి పెట్టారు వాళ్ళందరూ. అందుకే ఈ పిల్లలు గతం లోపల హాస్టల్లో చదివినా గురుకులాలు చదివి పెట్టించడం అంటే అది ఎస్సీ ఎస్టీ బీసీల ఉద్యమ చరిత్రను తప్ప ఇంకోటి కాదు. అంత ఉద్యమ చరిత్ర కలిగిన నేను వాళ్ళ ప్రతినిధిగా ఏం చెప్తున్నా అంటే, ఈరోజు రాష్ట్ర వేరే రాష్ట్రాలు కూడా తిరుగుతున్నా.
బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అక్కడికి పోతే అక్కడ ప్రజలందరూ ఏం కోరుకుంటున్నారు తెలుసా? జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి మాకు కావాలి. బార్డర్లు ఉన్న వాళ్ళు అయితే మమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో కలుపుకోవాలని అడుగుతున్నారు. నేను మీటింగ్ పెడితే అంత ఎందుకని నేను అడిగిన చాలామందిని, అక్కడ ఏపీలో కలిపితే మీకు లాభం ఏముందని అనుకుంటున్నారు అంటే, ఇక్కడ పిల్లలకు Jaganmohan Reddy S C, S T, B C, minority పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదివి తల్లిదండ్రులతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. పెద్ద ఎత్తున మన భవిష్యత్తు పునాదులు పడ్డాయి. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు మన సర్వతోముఖాభివృద్ధికి పునాదులు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మరింత మద్దతు ఇచ్చి గెలిపిస్తే మనకు మరి ఆయన మరిన్ని పథకాలు ఆలోచిస్తాడు. మనల్ని ఇంకెట్లా డెవలప్ చేయాలి, ఎట్లా కార్లు తిరిగేటటువంటి బస్సులు మనకి ఎప్పుడు వస్తాయి, అందుకోసం ఆయన పునాదులు వేస్తాడు. మీరు అందరూ కూడా మన పిల్లలు చదువుకొని ఇంకా అభివృద్ధి చెందాలి. మనం అందరు బంగ్లాలు కట్టుకోవాలి, కార్లలో తిరగాలి, మంచిగా డబ్బుతోటి ఉండాలి. కొందరి దగ్గరనే డబ్బు ఇస్తుంది బీజేపీ ప్రభుత్వం చెప్తుంది సబ్కా వికాస్, సబ్కా వికాస్ కాదు, అంబానీకా వికాస్, ఆదానికా వికాస్. కేంద్ర ప్రభుత్వం మెడలోంచి మేమందరం బడ్జెట్ తీసుకొచ్చి మన వాటా ఇవ్వడం లేదు. వాళ్ళు ఓర్వలేకపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లోపల ఇన్ని మంచి పథకాలు పెడతారు, అయినా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము సబ్సిడీ పథకాలకు పైసలు ఇవ్వదు. వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీలను అభివృద్ధి చేయడానికి ఒప్పుకోరు. వాళ్ళ బ్లడ్లోనే ఉన్నది అట్లా.